హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను వీడియో ఈ ఇవి కువైట్ వీడియోలు ఆఫ్ చేసేసాను కదా. ఎందుకు ఆఫ్ చేసేసానంటే మధ్యలో డిస్టర్బెన్స్ అయిపోయాను అనమాట. ఎవరో ఒకరు మెసేజ్ పెట్టడం, ఎవరో ఒకరు ఏదోటి దాని గురించి అడగడం, నేను దాని దాని గురించి ఇంక వేరే వేరేది చెప్పెట్టడం జరుగుతుంది. నేను కువైట్లో దిగాను అన్నానే కానీ అక్కడి నుంచి మీకు ప్రాసెస్ చెప్పలేదు. నేను కువైట్లో ఆ రోజు అందరికీ ముందుగా హ్యాపీ దసరా. అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది కదండి, ఇది సెకండ్ డే. మా రాయలసీమలో ప్రొద్దుటూరులో అయితే దసరా పండుగ చాలా బాగా జరుగుతుందండి, చాలా బాగా. ఈ దగ్గరూరులో ఎవరన్నా అందరికీ తెలుసు కానీ దూరపూర్లో తెలియకపోవచ్చు. దసరా మాత్రం చాలా బాగా జరుగుతుందండి ప్రొద్దుటూరులో. ప్రశాంతంగా మాట్లాడదాం అనుకుంటున్నాను, ఇప్పుడు పూజ చేసి వచ్చాను. సరే అయితే టాపిక్లోకి అయితే వచ్చేస్తానండి. ఆ రోజు దిగాను కదా, ఎయిర్పోర్ట్లో దిగాను, కువైట్ ఎయిర్పోర్ట్లో దిగాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఒక వాళ్ళని ఏమంటారు, ఎయిర్పోర్ట్లోనే ఉంటారండి. మా మేడం ఎలా అంటే ఆవిడ అమెరికాలో ఉందన్నమాట. ఆవిడ ఎలా రిసీవ్ చేసుకుందంటే ఒక బోర్డు, ఒక అతను బోర్డు పట్టుకున్నాడండి. బోర్డు పట్టుకుని దాని మీద లక్ష్మీ పావని అనని బోర్డు పట్టుకుని నా ఫోటో ఇక్కడ పెట్టాడు అనమాట. ఆ బోర్డుకి ఇలా పట్టుకుని నుంచుని అన్నాడు. నేను దిగ్గానే అసలు ఎటు వెళ్ళాలో ఏంటో నాకేం అర్థమవుతలేదు. సరే ఇక్కడ వరకు దిగేసాను, బాగానే ఉంది, ఇక్కడి నుంచి ఎవరు తీసుకెళ్తారు, ఎలా వెళ్ళాలి అనే కన్ఫ్యూజన్లో పడ్డాను అనమాట. అందరూ ఒక లైన్లో నడుస్తున్నారు అనమాట అండి. వాళ్ళ వెనకాల అసలు ఎక్కడి దాకా వెళ్తానో బయటికి వెళ్తానేమో ఫాలో అవుతున్నాను అనమాట. అలా వెళ్ళేటప్పటికి అందరు చాలా మందికి బోర్డ్స్ పట్టుకుని ఉన్నారనమాట. అలాగే ఆయన కూడా బోర్డు పట్టుకున్నాడండి. ఇలాగ బోర్డు పట్టుకుని నా పేరు నేను చూసుకోలేదు కానీ నా ఫోటో నాకు కనిపిస్తుంది. నా ఫోటోలో నేను ఉన్నాను. నేను ఏ పిక్ అయితే నేను కువైట్కి పంపించానో అదే పిక్ నేను అలా చూసుకుంటూ వచ్చి అతని దగ్గరికి వచ్చి రాగానే it's me అని అనగానే అప్పుడు అతను ఓకే అని చెప్పేసి వాళ్ళని మాట్లాడుకుంటారంటండి. మన మనుషులను తీసుకురానని వాళ్ళు ఒకళ్ళు ఎయిర్పోర్ట్లో పెడతారంట. అతను నన్ను తీసుకెళ్ళి ఆఫీస్లో దింపేశాడు. ఆఫీస్ మనుషులు ఎవరు రాలేదండి నాకు, మరి అదేంటో నాకు తెలియదు కానీ ఆఫీస్ మనుషులు ఎవరు రాలే. అతను నన్ను తీసుకెళ్ళి ఆఫీస్లో దింపేశాడు. ఆఫీస్లో దింపిన తర్వాత ఆఫీస్ మేడం మన తెలుగు ఆవిడ చౌదరీస్ అండి, ఆవిడ పేరు ఏదో ఉన్నది నాకు తెలియదు కానీ మర్చిపోయాను. మన తెలుగు ఆవిడ అనమాట. నిజంగా బాగా రిసీవ్ చేసుకున్నారు నన్ను ఆవిడ. అన్నీ క్లియర్గా చెప్పారు. ఏమని, ఫస్ట్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. ఆఫీస్ మేడం ఇంటికి తీసుకెళ్ళి స్నానం చేయి పావని, స్నానం చేసి కొంచెం అదే ఫ్రెష్ అయ్యి కొంచెం అన్నం తిని కాసేపు పడుకో, పడుకునే లోపల వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చాక నేను నీకు కాల్ చేస్తాను, అప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికాడ నుంచి ఆఫీస్కి వద్దు కానీ అందనమాట. సరే అని చేసి నేను ఫ్రెష్ అయ్యి చక్కగా మన ఇండియాదే ఏదో వండారు. ఎయిర్పోర్ట్ ఫ్లైట్లో అయితే మన ఇండియా ఫుడ్ నాకు ఇవ్వలేదండి. ఫ్లైట్లోనే స్టార్ట్ అయింది నాకు కువైట్ ఫుడ్. బట్ అది టేస్ట్గానే ఉంది, అంత చెప్పుకోదగ్గ బాగా లేదు అని ఏమీ లేదు, బాగానే ఉంది. బట్ ఈవిడ ఇంటికి వచ్చిన తర్వాత, మేడం ఇంటికి వచ్చిన తర్వాత మేడం నాకు ఫుడ్ పెట్టారు.
అక్కడ ఒక అమ్మాయి ఉందన్నమాట. నేను అక్కడ వంట చేస్తుంది. నేను అనుకున్నాను ఆఫీస్ మేడం ఇంట్లో పని మనిషి ఏమో అనుకున్నానండి. అయితే కాదంట, కువైట్ వాళ్ళ ఇంట్లోనే చేస్తూ ఉండగా తన మీద ముఖం మీద ఇక్కడ అన్ని నూనె మరకలు పడిపోయింది, ఆయిల్ పొంగి అంత పేలిపోయి బాగా చూడరంటండి. తను ఆఫీస్ ఇంటికి వచ్చేసింది. ఆవిడ పంపించిన ఆవిడ ఇంకో ఇల్లు చూసి పెట్టడానికి అందాక తను శాలరీ వీళ్ళ వాళ్ళ ఇచ్చేస్తూ వాళ్ళ ఇంట్లో మాలాంటి వాళ్ళ వాళ్ళందరికీ వంట చేయడం అలా చేస్తుందన్నమాట. సార్ కూడా ఉన్నారండి. నేను వెళ్ళేటప్పటికి మేడం వాళ్ళ హస్బెండ్ ఉన్నారు. వాళ్ళిద్దరైతే చాలా మంచోళ్ళు, బెస్ట్ కంపెనీ అని నేను అనుకోవచ్చు. నిజంగా ప్రాపర్గా బెస్ట్ కంపెనీ వాళ్ళదైతే నాకు తెలిసి. సా అప్పుడు నేను అన్నం తిన్నానండి. అన్నం తినేసిన తర్వాత పడుకున్నాను. పడుకుని రిలాక్స్ అయ్యి లేపారు నన్ను. లేచి ఇంటికి ఫోన్ చేసుకుంది కానీ లేకమ్మా అని చెప్పేసి నన్ను లేపారు. లేపితే సార్ వచ్చారు. సారు ఒక అది మన డాలర్ బ్యాలెన్స్ ఉంటుంది కదండి, డాలర్ బ్యాలెన్స్ ఫోన్ అనమాట. డాలర్ బ్యాలెన్స్ పెట్టి నాకు ఇంటికి ఫోన్ చేయించారు. నేను బాగానే దిగేసానని మా వాళ్ళకి చెప్పాను. మా వాళ్ళకి చెప్పేసిన తర్వాత ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ రోజు నైటు నన్ను గబగబా రెడీ అయిపోమన్నారు. వచ్చేసారు మీ వాళ్ళు నిన్ను తీసుకెళ్ళడానికి, వచ్చేసే పావని రెడీ అయిపోయి వచ్చేసి అంటే నేను రెడీ అయిపోయి పక్కనే ఆఫీసులో, పెద్ద ఏం దూరం కాదు, ఇంటికి ఆఫీస్కి పెద్ద దూరం ఏం కాదు. మేబీ నాకు తెలిసి ఆ ఏరియా సాల్మియా అనుకుంటున్నాను. అప్పుడు నాకు పేరు తెలియలేదు కానీ ఆ ఏరియాని చూసినప్పుడు ఇప్పుడు గుర్తుపట్టి నాకు సాల్మియా అనేది ఐడియా ఉంది. అలా నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మా మేడం అత్తగారు మామగారు వచ్చారు. మీకు గుర్తుందా నా ఫస్ట్ వీడియోలో సౌజన్య సుజాన్ అక్కని టార్చర్ పెట్టిందని వాళ్ళిద్దరే వచ్చారండి, భార్యాభర్తలు. కానీ వాళ్ళు మా ఆ మామ మాట్లాడడానికి చాలా బాగా నవ్వుతూ మాట్లాడుతుంది. ఓ గంజిచ్చేసి పని చెప్పదు, ఆహా ఇది చేసేసే ఇప్పుడే చేసేసే అని చెప్పదు, తర్వాత చేయని చెప్తుంది. ఆవిడ చెడగొట్టింది వాళ్ళ కూతురు. ఆవిడ చెడగొట్టింది మాత్రం కన్ఫర్మ్ వాళ్ళ కూతురు అనమాట. అయితే వాళ్ళిద్దరు వచ్చారు, ముసలావిడి తాత మామ అనుకోండి, ఇంకా తాత మామ వాళ్ళిద్దరు వచ్చారు. వచ్చి నన్ను చూశారు. ఈవెన్ ఆవిడే నన్ను సెలెక్ట్ చేసిందంట. ఎవరు? మా అత్తగారు, మా మేడం వాళ్ళ అత్తగారు నన్ను సెలెక్ట్ చేసింది. అక్కడ కొంతమంది రూల్స్ ఏంటంటే కోడలికి పని చేసే వాళ్ళు కాడి నుంచి ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాళ్ళే సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. సో అందుకని ఈవిడే నన్ను సెలెక్ట్ చేసింది. వాళ్ళు వచ్చి నన్ను సరిగ్గా ఆరు వందల దినారులు పెట్టి కొనుక్కున్నారనమాట. డబ్బులు లెక్క పెట్టిస్తున్నారు, నన్ను కొనేసుకున్నారు. నేను ఇంక నేను వెళ్ళిపోవాల్సింది ఇక్కడి నుంచి అనుకుని అప్పుడు మేడం బాగా చేసుకోమ్మా, చాలా మంచోళ్ళ ఉన్నట్టున్నారు, ఇంత నవ్వుతూ ఎవ్వరు ఇలా డబ్బులు మాట్లాడి నవ్వుతూ ఇవ్వలేదు, అందరూ ఉమ్మని ఎడతారు మొఖాలు, మీ మామ చాలా మంచిదిలా ఉంది, బాగా చేసుకో అమ్మ సరేనని చెప్పేసాను. సరేనండి అన్న. అదే లాస్ట్ ఆవిడ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ కూడా చేశానులేండి. తీసుకెళ్లారు దారిలో షాపింగ్కి, దారిలో డైరెక్ట్ డైరెక్ట్ షాపింగ్కి తీసుకెళ్ళిపోయారు నన్ను వాళ్ళు. షాపింగ్ తీసుకెళ్ళి నా యూనిఫామ్స్, షూ, హెయిర్ ఇలా ముడి పెట్టుకోవడానికి నాకు మాకు ముడి ఉంటుందండి, క్యాప్ ఉంటుంది ఇలాగ, అంటే వైట్ కలర్ క్యాప్ కాదు రెడ్ కలర్ క్యాప్ ఉండేది అప్పుడు నాకు. షూ, యూనిఫాము, ఇంకా నాకు పర్ఫ్యూమ్స్, క్రీమ్స్, నేను ఏ క్రీమ్స్ వాడతానో అడిగింది, షాంపూస్ అన్నీ వగేరా వగేరా ఆయిల్తో సహా అన్నీ షాపింగ్ చేయించుకోమన్నారు. చెప్పులు నన్ను చూసుకోమన్నారు, నేనే చెప్పులు చూసుకున్నా. కానీ అక్కడ నాకు నా యూనిఫామ్ చాలా కాస్ట్ అయిన యూనిఫామ్ తీపిచ్చింది తీపిచ్చిందండి మా మేడం. అంటే మాకు యూనిఫామ్కి ఒక రూల్స్ అంటూ ఉన్నాయి, ఈ కలర్సే వాడాలి అని కొన్ని రూల్స్ ఉన్నాయి మా దగ్గర, మేము చేసే దగ్గర. బ్లూ అండ్ గ్రే రెండు కలర్లని ఎంచుకోవాలన్నమాట. బ్లూ అండ్ గ్రే ఆల్మోస్ట్ నాకు బ్లూ అండ్ గ్రే రెండు ఇష్టమే. ఆల్రెడీ చెప్పారు నువ్వు రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోవాలంటే, నాకు రెండు ఇష్టం, రెండు కావాలంటున్నాను. అంటే అప్పుడు నాకు తెలియదు కదా. ఆ మామ నవ్వి ఓకే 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 అని చెప్పేసి రెండు తీసింది. ఒక్కొక్క యూనిఫామ్ నాది ఆరు దినార్లండి. అంత కాస్ట్ అయిన మా మేడం తీపిచ్చమంది, ఈవిడ తీపించలే, మా మేడం తీపిచ్చమంటే ఈమె తీపిచ్చింది. అది చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది యూనిఫామ్. సేమ్ చూసారా ఇండియాలో మన డాక్టర్స్ వేసుకుంటారు ఇలా నర్సులా ఉండి ఆపరేషన్ చేసేటప్పుడు బ్లూ కలర్స్ ఇక్కడ ఇక్కడికి ఉంటుంది, మీరు చూసే ఉంటారు ఆ యూనిఫామ్ అనమాట. ఆ యూనిఫామ్ నాకు చాలా బాగా నచ్చింది. షాపింగ్ అంతా అయిపోయింది. నన్ను ఏం తింటావు అని అడిగారు. I don't know అన్నాను, ఎందుకంటే నేను అన్నం కూర అడిగితే ఇస్తారా ఇవ్వరు కదా. I don't know something else, anything you want మామా అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సమ్మూన్ కొనిచ్చారు. కువైట్ అందరికీ తెలుస్తుంది కదా సమ్మూన్ అంటే, దాన్ని ఏమంటారు సరే ఇక్కడ మనం శాండ్విచ్ అనుకుందాం. ఒక sandwich, French fries, Coca Cola ఆ మూడు తీసి ఇచ్చారు. కారులో తినేయమన్నారు, కారులోనే కూర్చి తినేయమంటే లేదు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత తింటానని చెప్పాను అనమాట. నేను వెళ్తున్నాను వాళ్ళ ఇంటికేనేమో అనుకున్నాను, కానీ కాదు, అక్కడి నుంచి నన్ను బయాన్లో దింపారు. అంటే మా మేడం వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో దింపారు. వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో దింపితేనే ఆ ఫిలిప్పీన్ చేతిలో మీకు ఫస్ట్ వీడియో పెట్టాను, అది నన్ను రాసి రబ్బాలెట్టింది అనమాట. అక్కడ దింపారు. అక్కడ దింపగానే మా మా మేడం లేదు, అమెరికాలో ఉన్నారు వీళ్ళందరూ, అమెరికాలో ఉన్నారు. మా మేడం వాళ్ళ నాన్నగారు ఆ ఇంట్లో చేసే ఫిలిప్పీన్ అమ్మాయి, వీళ్ళిద్దరే ఉన్నారు ఆ ఇంట్లో. ఇంకా బట్టలు మిషన్ కుట్టేవాళ్ళు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు బయట నుంచి వస్తారు డైలీ. నేను వెళ్ళేటప్పటికైతే లేరనమాట. లేకపోయేసరికి ఈ నేను వీళ్ళు నన్ను రిసీవ్ చేసుకున్నారు కదా, ఆ ప్రయాణం అంతా బాగా జరిగిందని వాళ్ళే నన్ను ఫస్ట్ అడిగారు అనమాట. వాళ్ళ నాన్న, మా మేడం వాళ్ళ నాన్న, నీ ప్రయాణం అంతా బాగా జరిగిందా అని చెప్పేసి అంటే బాగా జరిగిందని చెప్పని ఎమ్మటే అది ల్యాప్టాప్లో వీడియో కాల్ చేసి మా మేడం చూపించారు, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ చూపించారు. నేను వాళ్ళు మా మేడం హాయ్ చెప్పింది. హాయ్ నీ పేరేంటి అని అంటే నా పేరు లక్ష్మీ పావని అన్నాను. Next name I don't know, the first name okay అని అడిగిందంటే నాకు నెక్స్ట్ నేమ్ రావట్లేదు కానీ ఫస్ట్ నేమ్ లక్ష్మి అని పిలవచ్చు అంటే ఆ పిలవచ్చు అన్నాను. హాయ్ లక్ష్మి, మేము అమెరికాలో ఉన్నాము, వస్తాము, ఈ లోపల తను అక్కడ ఉంది కదా, నీకు అన్ని ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కటి నేర్చుకో, నేను వచ్చేటప్పటికి మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్ అలా పడుతుంది అని చెప్పేసి అంది. వాళ్ళ నాన్నగారు అయితే నన్ను చూసి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకో తెలియదు, నేను హుషారు హుషారుగా ఉంటున్నానని ఆయన లైలా, మా మేడం పేరు లైలా అండి, లైలా చాలా బాగుంది బాగా చేసుకుంటుందిలే అని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక పిలిపిన అమ్మాయి ఉంది కదా, నేను తెచ్చుకున్న ఫుడ్ తినేసేసి వెళ్ళి పడుకుందాం అన్నది. నేను ఆ ఫుడ్ తినేసాను. ఇంకైనా ఇంతేనా ఇంకేమైనా కావాలని అడిగింది. నాకు ఇంకేమొద్దన్నా, పడుకుందాం వెళ్ళిపోదాం నడిచేద్దామని చెప్పేసి తినేసిన తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయాం. రూమ్లో హాస్టల్లో ఉంటాయి చూసారా బెడ్లు, ఈ బెడ్ మీద ముగ్గురు, పైన కింద కింద ముగ్గురు, ఇటు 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 ముగ్గురు, మొత్తం ఆరుగురు, ఆరుగురును వెనకాల ఒక బెడ్, మూడు, మొత్తం తొమ్మిది మంది ఒకే రూమ్లో. కానీ బెడ్ మీద బెడ్ బెడ్ మీద బెడ్ బాగున్నాయి అనమాట. పెద్ద ఒక్కొక్క బెడ్కి టెడ్డీ బేర్, పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు వేసి ఉంచారు. నేను వెళ్ళేటప్పుడు కూడా మా మేడం ఇవి కొనిపించడమే కాకుండా తను నేను వస్తున్నానని తెలిసి ముందే నాకు అన్నీ ప్రిపరేషన్ చేసి పెట్టింది బెడ్ మీద, నాకు ఏమేమి అవసరమో మొత్తం అండి. నేను అది నిజంగా ఒక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు నేను అక్కడికి వచ్చాక నైట్ అంతా పడుకుని తెల్లారు లేచిన తర్వాత డ్యూటీ ఏంటో తెలియదు కదా, బట్ ఐదింటికి లేపేసిందండి నన్ను. ఐదింటికి లేపేసి హెడ్ బాత్ చేసేసుకోమంది. ఎవ్రీడే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిందే నేను చేసే పనికైతే, ఒక్కరోజు కూడా మానడానికి వీల్లేదు, ప్రతిరోజు తలస్నానం చేయాల్సిందే. అలా చేసేసిన తర్వాత మళ్ళీ ఇది ఫోన్ తెచ్చింది, పక్కనున్న డ్రైవర్ అంకుల్ దగ్గర నుంచి డాలర్ ఫోన్ తెచ్చింది. మరలా నేను మా ఇంటికి ఫోన్ చేసుకున్నాను, మాట్లాడుకున్నాను. ఆ రోజు నుంచి నా డ్యూటీ ఆ రోజు నుంచి నా డ్యూటీ ఎలా ఉందో మీకు పాత వీడియోలో చెప్పాను, అది నన్ను ఎంత టార్చర్ పెట్టిందో. బట్ తర్వాత కాడి నుంచి మా మేడం వచ్చేటప్పటికి నన్ను ఎలా రిసీవ్ చేసుకుందో కూడా సగం చెప్పాను. ఇంకా అక్కడి నుంచి తర్వాత ప్రాసెస్ చెప్తానండి. ఈరోజు ఈ వీడియో అంతే. అందరికీ హ్యాపీ దసరా. ప్లీజ్ అండి లైక్ మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఇలాగే తప్పకుండా మీరు నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. బాయ్.